అందరికీ నమస్కారం. పుష్యమాసం ప్రారంభం. ఈ తప్పులు చేయకండి, ఏలినాటి శని దోషం పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి పుష్యమాసం ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది బుధవారం అమావాస్య తిథితో పుష్యమాసం ముగుస్తుంది. పుష్యమాసం అంటే శనీశ్వరునికి పరమ ప్రీతికరమైన మాసం. ఎందుకంటే శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమే. ఈ నెలంతా శనీశ్వరుడిని పూజించిన వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలను కలిగిస్తాడని పురాణాలు తెలుపుతున్నాయి. మనలో చాలా మంది శనిదేవుని పేరు వినగానే చాలా భయపడిపోతూ ఉంటారు. శనిదేవుడిని ఈశ్వరుని రూపంగా భావిస్తారు. అలాగే శనిదేవుడిని న్యాయదేవునిగా కూడా చెబుతారు. కాబట్టి ఆ శనిదేవుడు ఎల్లప్పుడూ న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. మంచి చేసేవారికి విపరీతమైన ధనాన్ని కురిపిస్తాడు. అలాగే చెడు చేసేవారికి మాత్రం శనిదోషం, ఏలినాటి శనిదోషాన్ని పట్టి పీడిస్తాడు. కాబట్టి శనికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో కొన్ని నియమాలను తప్పక పాటించాలి. పుష్యమాసంలో చేసే కొన్ని తప్పుల వల్ల ఈ సంవత్సరం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. దీనివల్ల మీరు కటిక పేదరికం అనుభవిస్తారు. ఈ సంవత్సరం మొత్తం ఏలినాటి శని దోషాలు సంభవిస్తాయి. కాబట్టి శనికి ఇష్టమైన ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటి, అలాగే ఈ పుష్యమాసంలో ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం పుష్యమాసం నడుస్తుంది. ఈ పుష్యమాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. కాబట్టి పుష్యమాసం నెల రోజులు అంటే జనవరి ఇరవై తొమ్మిది వరకు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ నెల రోజుల పాటు గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే ఇంటి శంకుస్థాపనలు ప్రారంభించకూడదు. వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కానీ ఈ పుష్యమాసం నెల రోజుల పాటు దేవతారాధనలకు పవిత్రమైన మాసం. ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెల్ల నువ్వులను తినాలి. ఈ పుష్యమాసంలో వచ్చే నాలుగు ఆదివారాల్లో లేదా కనీసం ఒక్క రోజైనా నువ్వులు అలాగే బెల్లం సేవించాలి. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు నెయ్యి అలాగే ఉసిరికాయను తినకూడదు. ఆదివారం రోజున వీటిని తింటే మీ జాతకంలో అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఈ సంవత్సరం అంతా పేదరికం వెంటాడుతుంది. ఈ పుష్యమాసంలో ముల్లంగి దుంపలు తినకూడదు. అలాగే ఈ నెలలో పొరపాటున కూడా వెండి వస్తువులను కొనకూడదు. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున నూనెను అస్సలు కొనకూడదు. ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా ఎవ్వరికీ డబ్బులు అప్పుగా ఇవ్వకండి. ఇలా ఇచ్చిన మీ డబ్బు ఎప్పటికీ తిరిగి రాకుండా ఉంటుందట. ఈ నెల రోజుల పాటు ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ముగ్గు లేని ఇళ్లలో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయి దరిద్ర దేవత తాండవిస్తుంది.
పుష్యమాసానికి అధిపతి శని కాబట్టి ఈ మాసంలో శనిదేవుడిని పూజించిన వారికి సిరి సంపదలు చేకూరుతాయి. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ నెలలో ఎక్కడైనా సరే హోమం జరిగితే హోమంలో మీ చేతితో కొన్ని నువ్వులను వెయ్యండి. ఇది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఈ సంవత్సరమంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పుష్యమాసంలో ఏదైనా ఒక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. పుష్యమాసంలో చేసే తులసి పూజలకు అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ నెలలో తులసిని పూజించిన వారికి విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. ఈ పుష్యమాసం నెల రోజుల పాటు రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పుష్యమాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తారో అలాంటి వారికి విష్ణుదేవుని అనుగ్రహం లభించి జీవితంలో భోగ భాగ్యాలను అనుభవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ పుష్యమాసంలో రావి చెట్టు నీడ మీ మీద పడితే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే జీవితంలో డబ్బుకు లోటుండదు, శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్యమాసంలో ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. శుక్రవారం నాడు గుమ్మానికి పసుపు రాయకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. తద్వారా కటిక పేదరికం అనుభవిస్తారు. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా ఎండు ద్రాక్షలు సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ నెలలో ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలతో దేవుడిని పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఈ పుష్యమాసంలో పితృదేవతలను పూజించాలి. నల్ల నువ్వులతో మీ పితృదేవతలకు తర్పణం చేయాలని ధర్మసింధు గ్రంథం వివరిస్తుంది. ఈ పుష్యమాసంలో వచ్చే అతి పెద్ద పండుగ సంక్రాంతి. ఈ మకర సంక్రాంతి నాడు రాత్రిపూట భోజనం చేయకూడదు. ఈ సంక్రాంతి పండుగ నాడు శివునికి నెయ్యి దీపం వెలిగిస్తే సకల దరిద్రాలన్నీ తొలగిపోయి సకల భోగ భాగ్యాలు కలుగుతాయని ప్రతీతి. ఈ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని మత విశ్వాసం. ఈ పుష్యమాసం నెల రోజులు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవడం వల్ల శనిదేవుడు ప్రసన్నుడై సకల శుభాలను కలిగిస్తాడని పురాణాలు తెలుపుతున్నాయి. ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం చేసి నువ్వులను దానం చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
ఈ పుష్యమాసంలో మొదటి పదిహేను రోజులు విష్ణుమూర్తిని పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. పాడ్యమి నుండి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ఆదిత్య హృదయం చదివితే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివుడిని జిల్లేడు పూలతో పూజించిన వారికి శివుని అనుగ్రహం లభించడంతో పాటు అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఈ పుష్యమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన ఫలితాలొస్తాయని పురాణాలు చెబుతున్నాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.